అపూర్వ రూమ్లో అపూర్వను భూమి కొరడాతో కొడుతూ నన్ను కొట్టద్దు ఆంటీ అని గట్టిగా భూమి అరుస్తూ అపూర్వని కొట్టి బయటకి వస్తుంది. డోర్ బయట అందరూ ఏమైందమ్మా అంటూ అడుగుతారు. ఇక భూమి ఆంటీ నన్ను కొడుతున్నారు అంకుల్ అని భూమి నాటకం ఆడుతుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్ నేను వెళ్ళి చూస్తాను అని అపూర్వ రూమ్లోకి వెళ్తాడు. ఇక కృష్ణప్రసాద్ కూడా అపూర్వ గారు కొట్టకండి నన్ను కొట్టకండి అంటూ అపూర్వ కొట్టకముందే రూమ్ డోర్ తీసి బయటకు వచ్చి దెబ్బలు తిన్నట్టు కృష్ణప్రసాద్ యాక్టింగ్ చేస్తాడు. అపూర్వ గారు పిచ్చి పట్టినట్టుగా ప్రవర్తిస్తున్నారు అని శరత్చంద్రతో కృష్ణప్రసాద్ అంటాడు. గోరింటాక్ పిన్ని చాలా షాక్ అవుతుంది. ఇక భూమి రాత్రి తనకు పోనింది శోభచంద్రమ్మ కాదనిపిస్తుంది అని అంటుంది. నేను భూత వైద్యుణ్ణి తీసుకొస్తాను అని కృష్ణప్రసాద్ అంటూ బయటకు వెళ్ళిపోతాడు. ఇక భూత వైద్యుడిలా గెటప్ వేసుకొని కృష్ణప్రసాద్ పెద్ద ముగ్గు వేసి అపూర్వను ఆ ముగ్గులో కూర్చోబెట్టమంటాడు. ఇక అపూర్వ మీద విభూది చల్లుతూ కొరడాతో అపూర్వను కృష్ణప్రసాద్ కొడుతూ ఉంటాడు. అపూర్వ తట్టుకోలేక ఏడుస్తూ శరత్చంద్ర వెనుక వెళ్ళి నాకు దయ్యం పట్టలేదు బావా, రాత్రి కూడా శోభచంద్ర అక్క నాకు పూనలేదు అని గట్టిగా అరుస్తూ చెప్తుంది. అంటే నువ్వు నాటకం ఆడావా అని శరత్చంద్ర అంటాడు. అవును బావా అని అపూర్వ అంటూ ఉండగా శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చంప పగలగొడతాడు. ఇక భూమి కృష్ణప్రసాద్ తమలో తామే నవ్వుకుంటారు. గోరింటాకు పిన్ని మాత్రం అదే షాక్లో ఉండిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.